Karimnagar parliament B J P అభ్యర్థి బండి సంజయ్ కుమార్ ఎన్నికల ప్రచారంలో అస్వస్థతకు గురయ్యారు. karimnagar మంచిర్యాల చౌరస్తాలో ఆయన ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు. వాహనంపై మాట్లాడుతుండగానే ఒక్కసారిగా స్పృహ తప్పి పడిపోయారు. దీంతో హుటాహుటిన కార్యకర్తలు ఆయన్ను అపోలో రీచ్ ఆసుపత్రికి తరలించారు. ప్రాథమిక చికిత్స చేసిన డాక్టర్లు ప్రమాదమేమీ లేదని చెప్పారు. బండి సంజయ్ ఆరోగ్యం నిలకడగానే ఉన్నట్లు డాక్టర్లు చెప్పారు. ఒకవైపు ఉష్ణోగ్రత పెరగడం, మరోవైపు ఆయన విస్తృతంగా ప్రచారంలో పాల్గొనడంతో తీవ్రంగా నీరసించిపోయినట్లు తెలుస్తోంది. karimnagar పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ అస్వస్థతకు గురయ్యారు. karimnagar మంచిర్యాల చౌరస్తాలో ఆయన ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతుండగానే ఒక్కసారిగా ఆయన స్పృహ కోల్పోయారు. దీంతో హుటాహుటిన కార్యకర్తలు ఆయన్ను అపోలో రీచ్ ఆసుపత్రికి తరలించారు. ప్రాథమిక చికిత్స చేసిన డాక్టర్లు ప్రమాదమేమీ లేదని చెప్పారు. బండి సంజయ్ ఆరోగ్యం నిలకడగానే ఉన్నట్లు చెప్పారు డాక్టర్లు. గత కొద్ది రోజులుగా ఆయన పార్లమెంటు పరిధిలోని ఆయా నియోజకవర్గాల్లో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఒకవైపు ఉష్ణోగ్రత పెరగడం, నిద్రలేమి తోడు కావడంతో సొమ్మసిల్లినట్లు తెలుస్తోంది. బండి సంజయ్ అస్వస్థతకు గురయ్యారనే వార్త తెలియగానే ఆయన్ను చూసేందుకు కార్యకర్తలు ఆసుపత్రికి తరలివచ్చారు.
సంజయ్ గారికి ఎలాంటి అపాయం లేదు. కొంత ఎండలో వారు స్ట్రెయిన్ అయినందువల్ల, హీట్ స్ట్రోక్ రావడం వల్ల ఇక్కడ తీసుకొచ్చారు. ఇక్కడ ఐసీయూలో, ఎమర్జెన్సీ వార్డులో cardiologist, emergency care physicians, general medicine physicians, అన్ని స్పెషాలిటీలకు సంబంధించినటువంటి వైద్యుల సమక్షంలో వారికి చికిత్స జరుగుతున్నది.
karimnagar పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ అస్వస్థతకు గురయ్యారు. karimnagar మంచిర్యాల చౌరస్తాలో ఆయన ఎన్నికల ప్రచారంలో మాట్లాడుతుండగానే ఒక్కసారిగా ఆయన స్పృహ కోల్పోయారు. దీంతో హుటాహుటిన కార్యకర్తలు ఆయన్ను అపోలో రీచ్ ఆసుపత్రికి తరలించారు. ప్రాథమిక చికిత్స చేసిన డాక్టర్లు ప్రమాదమేమీ లేదని చెప్పారు. బండి సంజయ్ ఆరోగ్యం నిలకడగానే ఉన్నట్లు చెప్పారు డాక్టర్లు. గత కొద్ది రోజులుగా ఆయన పార్లమెంటు పరిధిలోని ఆయా నియోజకవర్గాల్లో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఒకవైపు ఉష్ణోగ్రత పెరగడం, నిద్రలేమి తోడు కావడంతో సొమ్మసిల్లినట్లు తెలుస్తోంది. బండి సంజయ్ అస్వస్థతకు గురయ్యారనే వార్త తెలియగానే ఆయన్ను చూసేందుకు కార్యకర్తలు ఆసుపత్రికి తరలివచ్చారు.